ఈరోజు మన టాపిక్ భారతదేశ ముఖ్యమైన వ్యక్తుల యొక్క సమాధులు, వాటి పేర్లు గురించి తెలుసుకుందామండి. First one Mahatma Gandhi. Mahatma Gandhi యొక్క సమాధి పేరు రాజ్ఘాట్. రాజ్ఘాట్. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ యొక్క జయంతి. ఈయనను జాతిపిత, బాపు, మహాత్మా అని అంటారు. ఈయన యొక్క పూర్తి పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆంగ్లేయుల నుండి భారత స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరండి? మహాత్మా గాంధీ. అహింస పోరాటం చేసిన వ్యక్తి మన మహాత్మా గాంధీ. నెక్స్ట్ జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ యొక్క సమాధి పేరు శాంతివనం. శాంతివనం. నవంబర్ పద్నాలుగు నెహ్రూ జయంతి కదా. చాచా, పండిట్జీ, శాంతిపిత అని ఈయనకు బిరుదులు ఉన్నాయి. భారతదేశ తొలి ప్రధాని ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ అని గుర్తుపెట్టుకోవాలి. భారత రాజకీయాల్లో శక్తివంతమైన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఈయన యొక్క సమాధి పేరు శాంతివనం. శాంతివనం. ఈయనకు బిరుదు ఉంది కదా, శాంతిపిత అని బిరుదు ఉంది. ఈయన సమాధి పేరు శాంతివనం. ఓకే, నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి యొక్క సమాధి పేరు విజయ్ ఘాట్. విజయ్ ఘాట్. విజయ్ ఘాట్. ఈయనను శాంతి మనిషి అని అంటారు. భారతదేశ రెండవ ప్రధాని అని ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఈయనైతే ఈయన గురించి చెప్పుకోవాలంటే ఈయన చాలా పేదవాడంట. షర్ట్ విప్పుకుని షర్టులో బుక్స్ అన్ని పెట్టుకుని నదిలో నడుచుకుంటూ ఆ షర్ట్లో ఉన్న బుక్స్ తడవకుండా పైకి పట్టుకుని నదిని దాటిన వ్యక్తి. అలా చదువుకుని భారతదేశానికి రెండవ ప్రధాని అయ్యాడు. పాకిస్తాన్తో యుద్ధం జరిగే టైంలో ఈయనే ప్రధానిగా ఉన్నారు. ఓకే, ఈయనే Prime Minister of India, second person. Okay, next next Babu Jagjivan Ram. Babu Jagjivan Ram అంటే మనకు గుర్తు రావాల్సింది ఈయన సమాధి పేరు సమతాస్థల్. సమతాస్థల్. బాబూజీగా ఈయన ప్రసిద్ధమైన వ్యక్తి. ఈయన ఉప ప్రధాని. ఉప ప్రధాని అంటరాని వారికి సమానత్వం కోసం ఒక All India Depressed Classes League అనే ఒక సంస్థను స్థాపించాడు. ఈయన సమాధి పేరు సమతాస్థల్. ఈయన యొక్క జయంతి ఏప్రిల్ ఫైవ్. ఏప్రిల్ ఫైవ్ అది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బిఆర్ అంబేద్కర్. ఈయన యొక్క సమాధి పేరు చైత్యభూమి. చైత్యభూమి. భారతదేశ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రికి పనిచేసిన వారు బిఆర్ అంబేద్కర్ గారు. అంటరానితనం, కుల నిర్మూలన వీటికి ఎంతో కృషి చేసిన వ్యక్తి అంబేద్కర్. ఆర్థిక శాస్త్రవేత్త అని కూడా ఈయన అంటారు. భారతీయ న్యాయవాది, రాజ్యాంగ శిల్పి అని కూడా అంబేద్కర్ని పిలుస్తారు. ఓకే, ఈయన సమాధి పేరు చైత్యభూమి. చైత్యభూమి. నెక్స్ట్ దేవీలాల్. దేవీలాల్ యొక్క సమాధి పేరు సంఘర్ష్ స్థల్. సంఘర్ష్ స్థల్. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ యొక్క సమాధి పేరు శక్తిస్థల్. శక్తిస్థల్ భారతదేశంలో తొలి మహిళా ప్రధాని, ఏకైక ప్రధాని ఇందిరాగాంధీ. మొదటి మధ్యంతర ఎన్నికలు జరిగిన టైం కూడా ఇందిరాగాంధీ టైంలో జరిగాయి. రాజ్యసభ ద్వారా ఎన్నికైన మొదటి ప్రధాని కూడా ఇందిరాగాంధీ. ఓకే, అత్యధిక రాజ్యాంగ సవరణలు ఈయన యొక్క హయాంలోనే జరిగాయి. ఓకే, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈమె నెహ్రూ కుమార్తెను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందిరాగాంధీ యొక్క సమాధి పేరు శక్తిస్థల్, శక్తిస్థల్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ యొక్క సమాధి పేరు వీర్ భూమి. రాజీవ్ గాంధీ యొక్క సమాధి పేరు వీర్భూమి. ఓటు హక్కు వయోపరిమితి ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన వ్యక్తి ఎవరంటే రాజీవ్ గాంధీ. ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన దీనికి అంత కృషి చేశారు. పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చిన వారు కూడా రాజీవ్ గాంధీ. ఈయన అతి చిన్న వయసులోనే ప్రధాని అయిన వ్యక్తి రాజీవ్ గాంధీ. నలభై రెండేళ్లకే ఈయన ప్రధానిగా అయ్యారు. ఓకే, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఈయన ఇందిరాగాంధీ కుమారుడు అని మనకు అందరికీ తెలిసిందే. ఓకే, నెక్స్ట్ శంకర్ దయాల్ శర్మ. శంకర్ దయాల్ శర్మ సమాధి పేరు కర్మభూమి. కర్మభూమి గుర్తుపెట్టుకోవాలి. శంకర్ దయాల్ శర్మ సమాధి పేరు కర్మభూమి. ఓకే, ఏపీ వాజ్పేయి యొక్క సమాధి పేరు రాష్ట్రీయ శృతిస్థల్. రాష్ట్రీయ శృతిస్థల్. దేశ ప్రధానిగా మూడు సార్లు ఎన్నికైన వ్యక్తి ఏపీ వాజ్పేయి. విశ్వాస తీర్మానం ద్వారా అధికారం కోల్పోయిన ఏకైక ప్రధాని ఎవరు అంటే ఏపీ వాజ్పేయి. కార్గిల్ యుద్ధం విజయవంతంగా ఎదుర్కొన్న వ్యక్తి ఏపీ వాజ్పేయి. అతి తక్కువ కాలం పనిచేసిన ప్రధాని ఎవరంటే ఏపీ వాజ్పేయి. ఈయన పదమూడు రోజులు ప్రధానిగా చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఈయన యొక్క సమాధి పేరు రాష్ట్రీయ శృతిస్థలాన్ని గుర్తుపెట్టుకోవాలండి. ఓకే, నెక్స్ట్ చరణ్ సింగ్. చరణ్ సింగ్ అంటే ఆయన యొక్క సమాధి పేరు కిసాన్ ఘాట్. కిసాన్ ఘాట్. ఈయన కూడా ఒక ప్రధాని. పార్లమెంట్ సమావేశాలకి హాజరు కాకుండా రాజీనామా చేసిన వ్యక్తి ఎవరు అంటే చరణ్ సింగ్. ఇది గుర్తుపెట్టుకోవాలండి. పార్లమెంట్ సమావేశాలకి హాజరు కాకుండానే రాజీనామా చేసిన ప్రధాని ఎవరు అంటే చరణ్ సింగ్. రైతు బాంధవుడిగా ఈయనకి ఒక బిరుదు ఉంది. రైతు బాంధవుడు అంటే చరణ్ సింగ్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జ్ఞానీ జైల్ సింగ్. జ్ఞానీ జైల్ సింగ్ ఈయన యొక్క సమాధి పేరు ఏక్తాస్థల్. ఏక్తాస్థల్. ఓకే, నెక్స్ట్ కృష్ణకాంత్. కృష్ణకాంత్ అంటే నిగంబోధ్. నిగంబోధ్. కృష్ణకాంత్ సమాధి పేరు నిగంబోధ్ అని గుర్తుపెట్టుకోవాలి. గుల్జారీ లాల్ నందా. గుల్జారీ లాల్ నందా ఈయన యొక్క సమాధి పేరు నారాయణ్ ఘాట్. నారాయణ్ ఘాట్. ఈయన కూడా ప్రధానిగా చేశారు. రెండవసారి తాత్కాలిక ప్రధానిగా వ్యవహరించిన వారు ఎవరంటే గుల్జారీలాల్ నందా. ఈయన యొక్క సమాధి పేరు నారాయణ్ ఘాట్.
Next N T Rama Rao. N T Rama Rao Buddha Purnima, Buddha Purnima సమాధి, ఇది హైదరాబాద్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ మొరార్జీ దేశాయ్. మొరార్జీ దేశాయ్ యొక్క సమాధి పేరు అభయ్ ఘాట్. అభయ్ ఘాట్. తొలి కాంగ్రెసేతర మరియు సంకీర్ణ ప్రభుత్వ ప్రధానమంత్రి ఎవరు అంటే మొరార్జీ దేశాయ్. మండల కమిషన్ ఏర్పాటు చేసిన ప్రధాని ఎవరు అంటే మొరార్జీ దేశాయ్. ఈ రెండు బిట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈయన యొక్క సమాధి పేరు Abhay Ghat. Next P V Narasimha Rao. P V Narasimha Rao ఈయన యొక్క సమాధి పేరు జ్ఞానభూమి. జ్ఞానభూమి ఇది హైదరాబాద్లో ఉంది. ఈయన కూడా దక్షిణ భారతదేశానికి చెందిన తొలి ప్రధాని. ఈయన కరీంనగర్కి జిల్లాకు చెందిన వ్యక్తి. దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్తో కలిసి పునాదులు వేశారు. లుక్ ఈస్ట్ అనే అంతర్జాతీయ విధానాన్ని ఈయన తీసుకొచ్చారు. ఓకే, పార్లమెంట్ ఉభయ సభల్లో ఏ సభలో సభ్యుడు కాకుండానే ప్రధాని అయిన వ్యక్తి ఎవరు అంటే పివి నరసింహారావు. అత్యధిక మెజారిటీతో కూడా ఈయన ఎన్నికైన ప్రధాని పివి నరసింహారావు. ఈయన యొక్క సమాధి పేరు జ్ఞానభూమి. ఓకే, నెక్స్ట్ సత్యసాయిబాబా. సత్యసాయిబాబా సమాధి పేరు సాయి కుల్వంత్. సాయి కుల్వంత్, ఇది పుట్టపర్తిలో ఉంది. ఓకే, నెక్స్ట్ సుఖ్దేవ్, రాజ్గురు, భగత్ సింగ్ వీళ్ళ యొక్క సమాధి పేర్లు ప్రేరణాస్థల్. ప్రేరణాస్థల్.